నమస్తే. ఓటు ద్వారా మనం గెలిపించుకున్న నాయకుల పనితీరు ఎలా ఉంది? ఎన్నికలకు ముందు ఓటు కోసం మన చుట్టూ తిరిగిన నాయకులు గెలిచాక మన సమస్యలు పట్టించుకుంటున్నారా? ఆయా నియోజకవర్గాల్లో వారి ఎమ్మెల్యేల పనితీరుపై ఆయా ప్రజలు ఏం చెప్తున్నారు? నిష్పక్షపాతంగా మీకు చూపించే ప్రయత్నమే మా ఈ mlagraph. Right, ఇక మనం ఇప్పుడు చూసేది రాష్ట్రంలో Janasena ప్రాబల్యం ఎక్కువగా నియోజకవర్గాల్లో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం కూడా ఒకటి. మరి అక్కడ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ప్రస్తుతం బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఉన్నారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి చెప్పుకోవాలంటే చాలా సింప్లిసిటీ ఉన్న వ్యక్తి, ప్రజలకందరికీ కూడా చాలా అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే స్వేచ్ఛగా వెళ్ళి వారి సమస్యలు చెప్పుకునే స్వేచ్ఛ ఆయన దగ్గర ఉంటుంది. ఒక ఎమ్మెల్యే కాకుండా ఒక కామన్ మ్యాన్గా ఆలోచించే మనస్తత్వంగా అక్కడ ప్రజలు ఎక్కువగా చెప్తూ ఉంటారు. అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో ఒక్కసారి మనం చెక్ చేద్దాం. యువజన Congress ద్వారా బొలిశెట్టి శ్రీనివాస్ గారు రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. 1981లో యువజన Congress అధ్యక్షుడిగా ఆయన నియామకమయ్యారు. అయితే తదనంతరం పార్టీలో వివిధ హోదాల్లో పనిచేసిన అనుభవం బొలిశెట్టి గారిది. తరువాత 1999లో తాడేపల్లిగూడెం మున్సిపల్ కౌన్సిలర్గా కూడా ఆయన వర్క్ చేశారు. ఇక ఫ్లోర్ లీడర్గా పనిచేసిన అనుభవం కూడా బొలిశెట్టి శ్రీనివాస్ గారిది. తరువాత 2014లో TDP లో చేరారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. తదనంతరం 2014 నుంచి 19 వరకు మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు. 2019లో Janasena పార్టీలోకి చేరారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. 2014లో TDP లో చేరిన బొలిశెట్టి శ్రీనివాస్ గారు 2019లో Janasena పార్టీలో చేరారు. 2019లోనే ఆయన మొదటిసారిగా అసెంబ్లీకి పోటీ చేశారు. అయితే సమీప అభ్యర్థి కొట్టు సత్యనారాయణ గారిపై అప్పుడు ఆయన ఓటమి పాలయ్యారు. తదనంతరం 2024లో తాడేపల్లిగూడెం ఎమ్మెల్యేగా భారీ విజయం నమోదు చేశారు. సమీప YCP అభ్యర్థి కొట్టు సత్యనారాయణ గారిపై 62,492 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించి అసెంబ్లీలో తొలిసారిగా అడుగుపెట్టారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు. తదనంతరం 2024లో ఆయన శాసనసభలో విప్గా కూడా నియామకమయ్యారు. సో మొత్తంగా బొలిశెట్టి శ్రీనివాస్ గారి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తాడేపల్లిగూడెంలో ఎవరైనా సరే అక్కడి ప్రజలు అంటే పార్టీలకు అతీతంగా ఎవరు ఏ సమస్యతో వచ్చినా ఆ సమస్యలు తీర్చే నేపథ్యం అయింది. చాలా స్వేచ్ఛగా వారి సమస్యల గురించి చెప్పుకోవచ్చు. ఏ సమయంలో వెళ్ళినా, ఏ సమయంలో వారి సమస్యల గురించి విన్నవించుకున్నా వెంటనే పరిష్కరించే విధంగా అక్కడ ఆయన పనిచేస్తూ ఉంటారని అక్కడ ప్రజలే చెప్పుకుంటారు. అసలు ఇంకా అక్కడి ప్రజలు ఏం చెప్పారో ఒక్కసారి తెలుసుకుందాం. మరి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అక్కడి ఎమ్మెల్యే గారి పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు తెలుసుకునేందుకు మా కరస్పాండెంట్ ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్, అసలు తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో సమస్యలు ఏంటి, వారికి ఉన్న ఇబ్బందులు ఏంటి, వారి ఇబ్బందులపై ఎమ్మెల్యే ఎలా స్పందిస్తున్నారు, అసలు ప్రజలు ఏం చెప్తున్నారు?
ఈరోజు తాడేపల్లి నియోజకవర్గం చూసుకుంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 9 నెలలు గడుస్తుంది. ఈ 9 నెలల్లో తాడేపల్లిగూడెం ఎన్నడూ లేనంత విధంగా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే నియోజకవర్గం నలుమూల నుంచి కనెక్టివిటీ రోడ్లన్నీ ఎమ్మెల్యే గారు గడిచిన 6 నెలల్లోనే వేయించడం జరిగింది. అలాగే ముఖ్యంగా తాడేపల్లి నియోజకవర్గానికి పడమరపూర్ వెళ్ళాలంటే మేము ఎప్పుడు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందులు పడుతూ సుమారు గంట ప్రయాణం చేయవలసి వచ్చింది. అలాంటి పడమరపూర్ గ్రామంలో రోడ్డు వేయటం జరిగింది. ఎందుకంటే పడమరపూర్ గురించి చెప్పడం సుమారు 20 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు అది. ప్రభుత్వాలు మారిన రోడ్లు పడకపోవడం ఎంతో దురదృష్టకరం. కానీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు రాగానే ఆ సమస్యను తీర్చడం జరిగింది. అలాగే గత 5 సంవత్సరాల్లో తట్టమట్టి కూడా వేయలేని ప్రభుత్వం. కానీ ఈరోజు చూసుకుంటే ప్రతి చోట తారు రోడ్లు, సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు చూసుకుంటే గత ఎన్డీఏ ప్రభుత్వంలో శంకుస్థాపన చేసి వదిలేసిన తాడేపల్లిగూడెంలో చూసుకుంటే స్విమ్మింగ్ పూలు, అలాగే ఇండోర్ స్టేడియాలు అవి కూడా ఇప్పుడు ఈరోజు మా నియోజకవర్గ ఎమ్మెల్యే గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని సొంత నిధులతో, గవర్నమెంట్ దగ్గర నిధులు లేకపోయినా సొంత నిధులతో వాటిని అభివృద్ధి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేస్తున్నారు. అలాగే సుమారు 4 కోట్ల రూపాయలతో తాడేపల్లిగూడెం క్రికెట్ స్టేడియం మన జిల్లాలోనే లేనంత విధంగా క్రికెట్ స్టేడియాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అది కూడా దాతల సహాయంతో, ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోవడంతో దాతల సహాయంతో నిర్మించడం జరుగుతుంది. ఇలాగా తాడేపల్లిగూడెం ఎంతో అదృష్టం చేసుకుంది బొలిశెట్టి శ్రీనివాస్ గారు లాంటి ఎమ్మెల్యేని ఎన్నుకోవడం. అలాగే కూడా ఆయన సొంత బిడ్డలాగా తన సొంత ఇంటిని ఎలాగైతే సర్దిద్దుతారో ఆ విధంగా నియోజకవర్గాన్ని చక్కదిద్దుతున్నారు.
నా పేరు కొనకళ్ళ హర్నాథ్, పెంటపాడు Janasena పార్టీ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మధ్యతరగతి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎందువల్లంటే గతంలో కన్నా ఈరోజు మధ్యతరగతి ప్రజలందరికీ కూడా సరుకులు, నిత్యావసర వస్తువులు కానీ కూరగాయలు కానీ ఏదైనా సరే అందుబాటులో ఉన్నందుకు వారందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. అలాగే ఈ యొక్క తాడేపల్లి నియోజకవర్గంలో బొత్స శ్రీనివాసరావు గారు శాసనసభ్యులు అయిన తర్వాత నుంచి ఈ రోజు వరకు కూడా సుమారుగా కొన్ని కోట్ల రూపాయల నిధులతోటి అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దీర్ఘకాలికంగా ఎప్పటి నుంచో గత 15 సంవత్సరాలుగా బనవరపురం రోడ్డు లేదు. ఆ రోడ్డు వేసిన ఘనత ఈరోజు 2009లో ఆ రోడ్డు వేశారు. కానీ ఈరోజు బొత్స శ్రీనివాసరావు గారు వచ్చిన తర్వాత 2025వ సంవత్సరంలో ఆ తారు రోడ్డు, సిమెంట్ రోడ్డు కూడా వేయడం జరిగింది. అలాగే పట్టణంలో అనేక సిమెంట్ రోడ్లు, అనేక తారు రోడ్లు, బీటీ రోడ్లు కూడా వేయడం జరిగింది.
తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం. నా పేరు కొవ్వూరు లక్ష్మణ్ రెడ్డి. మా తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రియతమ ప్రభుత్వ విప్ మా బొలిశెట్టి శ్రీనివాస్ గారు. ఆయన వచ్చిన తర్వాత మా పెంటపాడు మండలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు అత్యంత వేగంగా జరుగుతున్నాయి. ఎప్పుడూ లేనంత అభివృద్ధి ఈ 8 నెలల కాలంలో మా కూటమి ప్రభుత్వానికి మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినాయి. మా పెంటపాడు గ్రామానికి వస్తే మా పెంటపాడు గ్రామంలో ఇప్పటిదాకా మా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 50 లక్షల రూపాయలు డ్రైనేజీలకే మనం వెచ్చించడం జరిగింది. 50 లక్షల ఈ 50 లక్షలతో ఇప్పటిదాకా 40 సంవత్సరాలు అయింది మా పెంటపాడు గ్రామంలో లేని డ్రైనేజీలన్నీ ఈ 8 నెలల కాలంలో సుమారు 200 మీటర్లు అనగా 2 కిలోమీటర్ల ఇంటర్నల్ డ్రైనేజ్ నిర్మాణం జరిగింది. అలాగే మా ఊరికి అన్ని వైపులా ఉన్న రోడ్స్ కూడా తారు రోడ్లు శరవేగంగా నిర్మాణం జరుగుతున్నాయి. విప్పర్ గ్రామంలో గత 20 సంవత్సరాల నుంచి లేని రోడ్లను కూడా ఈ మధ్యకాలంలో తారు రోడ్ని వేయటం జరిగింది. అలాగే మా పెంటపాడు నుంచి బోడపాడు వరకు ఉన్న రోడ్లో తారు రోడ్ని శాంక్షన్ 1,60,00,000 రూపాయలు మా ప్రీతం శాసనసభ్యులు శాంక్షన్ చేయడం జరిగింది. అలాగే పలు గ్రామాల్లో అన్ని వాటర్ హెడ్, ఇప్పుడు వేసవికాలం వస్తుంది కాబట్టి వాటర్ హెడ్స్ అన్ని క్లీనింగ్ చేయించి వాటి అన్నింటికి కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. ఈ వేసవి తాపం వేసవికాలంలో మంచినీటికి ఎక్కడా కూడా ఇబ్బంది రాకూడదని మా అందరినీ కూర్చోబెట్టి ఇప్పటి నుంచే ప్రణాళిక ఈ 2 నెలల్లో కావాల్సిన ప్రణాళిక అంతా సిద్ధం చేస్తున్నారు. వారికి మా ప్రీతమ శాసనసభ్యులు మరియు అలాగే మా కూటమి నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ కొవ్వూరు లక్ష్మణ్ రెడ్డి.
కానీ మేము ఇక్కడ కుంటేపు చెట్టుకాడ గ్రామంలో మా అమ్మమ్మ కాని ఎల్లగ్రహారం మా అమ్మమ్మ కానించి మేము ఉన్నామండి. కానీ ఈనాటికి మాకు ఇల్లు ఉంటాకి ఇల్లు లేవండి. మేము అద్దెలలో ఉన్నామండి. ఏదో పోరంపోకులు చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉన్నా అవి కూడా పడిపోయి ఎంతమంది నాయకులు వచ్చినా ఎంతమంది వచ్చి వెళ్ళిపోతున్నారు తప్ప మాకేమీ చేస్తలేదండి. మాకు ఏమి చూపిస్తలేదండి ఎక్కడాను. మేమేమో ఆ దేశాలకి తిరుగుతున్నామండి ఇల్లు కోసం. ఎక్కడికి వెళ్ళినా ఇయ్యాలి ఇస్తాం రేపు ఇస్తాను అంటున్నారు కానండి ఎవరు మాకేమి ఇస్తలేదండి. చెట్టు ఇస్తాము, 2 చెట్లు ఇస్తాము, కొన్ని ఎంతో కొంత ఇస్తే మంచిదని మేము చూస్తున్నామండి. ఎవరు మాకు ఇవ్వట్లేదండి. దయచేసి మా అన్ని దయించండి. మాకు ఎక్కడైనా గుప్పని నేల చూపించండి. చూపిస్తే మేము ఏదన్నా మాది అన్న దాంట్లో మేము ఉంటామండి. మా పిల్లల కానించి మేము కూడా మా తల్లిల కానించి మా అమ్మమ్మ వాళ్ళ కానించండి మేము అద్దె కొంపల్లో ఉన్నామండి. ఎంతమంది వచ్చినా మేము అద్దె కొంపల్లోనే ఉండవలసి వస్తుందండి. మీకు ఎంతైనా దయ ఉంటుందండి. మాకు ఎక్కడన్నా కొంచెం చోటు చూపిస్తే అందులో మేము ఇల్లు కట్టుకుని ఉండడానికి మాకు కొంచెం ఆధారం చూపిస్తారని కోరుకుంటున్నామండి. ఈ వీడియో ద్వారాగా మమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళి మమ్మల్ని ఎక్కడైనా పెట్టినా మాకు కొంచెం చూపిస్తే మంచిదని ఆశిస్తున్నామండి.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన 10 నెలల కాలంలోనే తాడేపల్లిగూడెం నియోజకవర్గం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. ప్రధాన రహదారుల పనులు పూర్తయ్యాయి. నియోజకవర్గంలో మంచినీటి సమస్య కూడా లేకుండా చేశారని, పెంటపాడు మండలం ఎస్ విప్పర్రు గ్రామంలో గత 20 సంవత్సరాలుగా సరైన రోడ్డు సౌకర్యం లేదని, వర్షం పడిందంటే బురదమయంగా రోడ్డు మారేదని, గ్రామానికి వెళ్లాలంటేనే చాలా ఇబ్బందిగా ఉండేదన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే ఎమ్మెల్యే బొలిశెట్టి సొంత నిధులతో గ్రామానికి రోడ్లు వేయించారన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మధ్యతరగతి వారంతా చాలా సంతోషంగా ఉన్నారని, 9 కోట్ల నిధులతో ఎమ్మెల్యే అనేక పనులు చేశారని, నియోజకవర్గంలోని పార్కులు కూడా అభివృద్ధి వైపు తీసుకెళ్లారని చెబుతున్నారు.
నమస్కారం, నా పేరు గట్టెం రాధాకృష్ణ, తాడేపల్లిగూడెం నియోజకవర్గం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే కూటమి ప్రభుత్వంలో మరి ఎన్డీఏ సహకారంతో శ్రీ నరేంద్ర మోడీ గారు సహకారంతో, అలాగే ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారు విజన్తో, మన డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులతో తాడేపల్లిగూడెం శరవేగంగా అభివృద్ధి చెందుతుంది. దీనికి ఉదాహరణగానే ముందుగా రోడ్ల విషయంలో చాలా అధ్వాన పరిస్థితుల్లో ఉండడం జరిగింది. దాన్ని ఎమ్మెల్యే గారు చొరవతో ప్రధాన రహదారులు, ఇంపార్టెంట్ రోడ్లన్నీ కూడా టేకప్ చేయటం, అలాగే పెంటపాడు మండలం వచ్చేటప్పటికి వెస్ట్ పెప్పర్రు, అలాగే బోడపాడు గ్రామంలో చాలా శిథిలావస్థలో ఉన్న రోడ్లన్నీ కూడా సుమారు కోటి చిల్లరతోటి ఆయన ఫండ్స్ తీసుకురావటం, అలాగే వాటర్ విషయంలో కూడా కాన్స్టిట్యున్సీలో నియోజకవర్గంలో ఎక్కడ కూడా వాటర్ సమస్య అనేది ఉండకుండా అనే ఓఆర్ఎస్ ట్యాంకులు కానీ, అలాగే ఫిల్టర్ బెడ్స్ కానీ అన్నిట్లు కూడా ముందుగా వర్క్ చేయమని చెప్పి ఎమ్మెల్యే గారు మొన్న జరిగిన పెంటపాడు మండల సర్వసభ సమావేశంలో చెప్పడం జరిగింది. అలాగే రోడ్ల విషయంలో చూసుకుంటే ఇలాగ తాడేపల్లిగూడెం మండలం వచ్చేటప్పటికి నవాపాలెం నుంచి జగన్నాథపురం రోడ్డు, బీటీ రోడ్డు ప్రారంభోత్సవం చేయడం నిన్న చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కూడా వివిధ గ్రామాల్లో, అలాగే ఇక్కడ ఇటుకలగుంట నుంచి ఆరుగొల్లు గ్రామం, అలాగే మోదుగుంట, నిన్న మోదుగుంట గ్రామంలో రైతు భరోసా కేంద్రం కింద రైతులకి ఒక బిల్డింగ్ కట్టడం, అలాగే దానికి ప్రభుత్వ అధికారులు రావటం, రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధరే కాకుండా ఆ పండించిన పంట వెంటనే అమ్ముకోవడానికి రైతులకి మేలు జరిగే విధంగా కార్యక్రమాలు చేయటం, అలాగే తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీలో అలాగే అమ్మవారి బలుసులమ్మ తల్లి ఆశీస్సులో గ్రామానికి నియోజకవర్గానికి ఉండాలని చెప్పి బొలిశెట్టి శ్రీను గారు అమ్మవారిని ఎంతో ఇదిగా చూస్తారు. ఆయన టైంలో మున్సిపల్ చైర్మన్ గా జాతర చేయడం జరిగింది. అలాగే మళ్ళీ ఆయన పట్టుదల ఏంటంటే ఎమ్మెల్యే అయిన తర్వాత అమ్మవారి జాతర కూడా ఘనంగా తాడేపల్లిగూడెం కాన్స్టిట్యున్సీ ప్రజల సహకారంతో జాతర కూడా ఘనంగా నెక్స్ట్ ఇయర్ చేయాలని చెప్పి ఆయన తలంపుతో ఉన్నారు. అలాగే ఇండోర్ స్టేడియం మన ఎమ్మెల్యే గారు చైర్మన్ గా ఇండోర్ స్టేడియం టేకప్ చేయడం, అది అలా మిగిలిపోవడం, దాన్ని ఇప్పుడు పూర్తి చేయడానికి ఆయన నిధులు సేకరించి ఆ ఇండోర్ స్టేడియాన్ని ఆయన శరవేగంగా పనులు చేయించడం, అలాగే ఎస్ఎస్సి కాలేజీలో కూడా క్రికెట్ స్టేడియం కూడా ఆయన అభివృద్ధి చేయడానికి ఆయన ఎంతో ఉదారంగా ముందుకు వస్తున్నారు. అలాగే మన పిల్లలందరూ చూసుకుంటుంటే మన తాడేపల్లిగూడెంలో ఎస్ఎస్సి కాలేజీలో కానీ స్కూల్లో కానీ ఎక్కువ మంది పిల్లలు చదువుతూ ఉంటారు. ఆ రోడ్లో చాలా కొన్ని సంవత్సరాల నుంచి కూడా పిల్లలు ఎన్నో బాధలు పడ్డారు, తల్లిదండ్రులు కూడా. అటువంటి దాన్ని ఈ రోజు మంచి రోడ్డు పోసి మా ప్రజలందరూ, మా స్కూల్ విద్యార్థులు, మాస్టర్స్ కానీ స్టాఫ్ కానీ అందరూ కూడా మన్ననలు పొందడం జరిగింది.
తాడేపల్లిగూడెం నియోజకవర్గం అండి మాది, పెంటపాడు మండలం, బీగుండేపాడు గ్రామం. నా పేరు చిత్తలూరు దుర్గాప్రసాద్ అండి. మన కూటమి ప్రభుత్వం వచ్చాక పనులు చాలా చదునుగా జరుగుతున్నాయండి. ముఖ్యంగా మా ఊర్లో అయితే ఇదివరకు ఎప్పుడు కూడా సీసీ రోడ్లు, డ్రైనేజీలు అలాంటి పనులు 4 ఏళ్ళు ఎప్పుడూ జరగలేదండి. ఇప్పుడు ఈ రోజు మన ప్రభుత్వం వచ్చాక, ఆంధ్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ రోజున చాలా వరకు మంచి పనులు జరుగుతున్నాయండి. ముఖ్యంగా సీసీ రోడ్లు, డ్రైనేజీలు, అలాగే మా ఊర్లో 60 లక్షల సుమారు పనులు జరిగినాయండి. అలాగే కూటమి ప్రభుత్వం ఇంకా మంచి పనులు ఎన్నో చేయాలని కోరుకుంటున్నామండి. అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు కూడా ఏదైనా కానీ స్పందిస్తూ మా ఊరికి ఏదైనా నిధులు ఇవ్వడంలో కానీ చాలా వరకు కృషి చేస్తున్నారండి. ఇంకా మా ఊర్లో అభివృద్ధి పనులు చేయవలసి ఉందండి. వాటి కొరకు కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళడం జరిగింది. ఇంకా శ్మశానం ఒకటి, తర్వాత మా ఊర్లో పెండింగ్ ఉన్న రోడ్లు, డ్రైన్లు అవన్నీ కూడా మాకు చేసి పెడతామని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగిందండి. ఇలాగ ఇంకా పనులు ఇంకా సదునుగా జరగాలని కోరుకుంటున్నామండి.
గత ప్రభుత్వంలో రేషన్ కార్డు లేని కారణంగా సంక్షేమ పథకాలకు అర్హులైన పేదవారికి అందలేదన్నారు. అటువంటి పరిస్థితి రాకుండా కూటమి ప్రభుత్వం లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించాలంటే రేషన్ కార్డులు ఇవ్వాలని కోరారు. ప్రస్తుత కార్పొరేషన్ లోన్లు పెట్టుకున్న వారికి రేషన్ కార్డులు లేని కారణంగా వారు ఇబ్బందులకు లోనవుతున్నారని, బీసీ, ఎస్సీ కులాల వారు నివసించే ప్రాంతాలలో ఒక డ్రైన్స్ కూడా ఉండేవి కాదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి పెంటపాడు గ్రామంలో వీరి వీధికి డ్రైన్స్ ఇవ్వడమే కాకుండా పనులు కూడా పూర్తి చేశారన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తక్కువ కాలంలోనే తాడేపల్లిగూడెం నియోజకవర్గం అభివృద్ధి చెందిందన్నారు. గత ప్రభుత్వంలో పడమర విప్పర్రు గ్రామం వెళ్లాలంటే సరైన రోడ్డు లేకపోవడం వల్ల ఆ గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రోడ్లను వేయడంతో నిమిషాల్లోనే గ్రామం చేరుకుంటున్నామని అన్నారు. మరోపక్క రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేకపోయినా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ తన సొంత నిధులతో ఇండోర్ స్టేడియం, స్విమ్మింగ్ పూల్ పనులు ప్రారంభించారని, త్వరలోనే జిల్లాలోని మొట్టమొదటి క్రికెట్ స్టేడియం తాడేపల్లిగూడెంలో ఉండబోతుందని అన్నారు.
పెంటపాడు మండలం బి కొండపాడు గ్రామం. నా పేరు గూడూరు వెంకట సత్యనారాయణ కొండ. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా పుంజుకున్నాయి. వచ్చిన నెల రోజుల్లోనే పెన్షన్ 4000 ఇంటింటికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు కూడా ఈ కొండపాడు గ్రామంలో ఊరు చుట్టూ చెరువు చుట్టూ రోడ్డు వేయడం జరిగింది. బి కొండపాడు నుంచి కోర్మిల్ రోడ్డు క్లియర్ అయిపోయింది. ఇవాళ రేపుల్లో రోడ్డు అయిపోయింది. పెన్షన్లు కూడా 10 గంటల లోపు 100% మొత్తం ఇచ్చేస్తున్నాం. సచివాలయ వ్యవస్థ కూడా గార్డెన్ పెట్టినారు. బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో కూడా అన్ని బాగానే జరుగుతున్నాయి. ఉద్యోగ మేళా కూడా మొన్న కొన్ని కొన్ని సంస్థలని పిలిచి చాలా మంది నిరుద్యోగ వృత్తి కల్పించారు. గ్రామంలో కూడా పారిశుద్ధ్యం కూడా ప్రతి నెల బాగానే జరుగుతుంది. ఈ రేషన్ కార్డ్స్ కూడా నెక్స్ట్ మంత్ అప్డేట్ అంటున్నారు, మే 1 నుంచి. ఆ రేషన్ కార్డ్స్ కూడా ఇస్తే ఇంకా సంక్షేమ పథకాలు కొంతమందికి గత ప్రభుత్వంలో రేషన్ కార్డు లేని కారణంగా సంక్షేమ పథకాలు అందరికీ అందుతలేదు. ఈ కొత్త కార్డ్స్ జారీ అయితే కనవాళ్ళు కూడా ఉపాధి దొరుకుతుంది, లబ్ధి జరుగుతుంది. రేషన్ కార్డు ద్వారా కొన్ని సంక్షేమ పథకాలు అందటం లేదు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గం పెంటపాడు మండలం పణవరేపూర్ గ్రామంలో గత 30 సంవత్సరాల నుంచి సరైన రోడ్డు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడ్డాం మేము గ్రామ ప్రజలందరూ కూడా. మన ప్రియతమైన నాయకులు మన గౌరవనీయ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన సారథ్యంలో ఆయన ఎలక్షన్ అయిన విజయం చెందిన 2 నెలల్లోనే ఊళ్ళో సీసీ రోడ్డు ఇంచుమించు 3 కోట్ల రూపాయల వాల్యూతో సీసీ రోడ్డు ఇమీడియట్గా ఫండ్స్ లేకపోయినా ఆయన సొంత నిర్ణయాలతో సొంత ఆలోచనలతోనూ ఫండ్స్తోనూ అరేంజ్ చేసుకుని కాంట్రాక్టర్తో మాట్లాడి ఇమీడియట్గా రోడ్డు వేయడం జరిగింది. మా యొక్క గ్రామం యొక్క కళ ఆ రోడ్డు వరకు వెళ్ళాలంటే బురదలో 4-5 ఫీట్లలో కార్లు కానీ ఏమైనా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఈ రోజు నీ సీసీ రోడ్డు వేసి అందరూ కూడా ప్రజలు నిన్న ఉగాది పండుగ మా ఊళ్ళో గోళ్ళగూడ పోయింది, దానికి ఎంతో సంతోషంగా అందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. అలాగే ఆ ఊరు నుంచి ఎంట్రన్స్ నుంచి తార్ రోడ్డు కూడా ఇంచుమించు 4 నుంచి 5 కిలోమీటర్లు, దాన్ని కూడా స్మూత్గా వెళ్ళేట్టు అందరికి కూడా ఏది రకంగా ఇబ్బంది లేకుండా వెళ్ళేట్టు రోడ్డు ఏర్పాటు చేశారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన విప్పు ఎమ్మెల్యే గారైన బొలిశెట్టి శ్రీనివాస్ గారి సహకారం ఆధ్వర్యంలోను ఆయన యొక్క కృషితోనూ అలాగే ఒక డ్రైన్ ఒకటి చేశారు, ఇంచుమించు 300 మీటర్ల నుంచి 400 మీటర్లు.
గతంలో నియోజకవర్గం మొత్తం పాదయాత్ర చేసిన బొలిశెట్టి అనేక గ్రామాల్లో మంచినీటి సమస్యను గుర్తించారు. ఫిల్టర్ ట్యాంకులు శుభ్రపరచకపోవడం వంటివి గమనించారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ప్రజా ఆరోగ్యానికి ప్రధానమైన మంచినీటి వ్యవస్థను మెరుగుపరిచారు. ట్యాంకుల్లో మైక్రో ఫిల్టర్లు ఏర్పాటు చేశారు. నియోజకవర్గంలో గత YCP హయాంలో నిర్లక్ష్యానికి గురైన రహదారుల గుంతలను పూడ్చారు. ఇప్పటికే పలు గ్రామాల్లో రహదారులను నిర్మించిన ఎమ్మెల్యే మిగిలిన గ్రామాల్లోనూ రహదారులు వేసేందుకు కార్యాచరణ రూపొందించారు. తాడేపల్లిగూడెం మెయిన్ రోడ్డుకు 7 కోట్లు నిధులు మంజూరవగా త్వరలోనే వై జంక్షన్ పనులు మొదలెడతామంటున్నారు. పెంటపాడు, కోనారు, విప్పర్రు గ్రామాల్లో రోడ్లు వేయించడంతో సీసీ రోడ్లు, పెంటపాడులో బీసీ, ఎస్సీ కాలనీల్లో 8 నెలల్లోనే డ్రైనేజీలు శాంక్షన్ చేసి నిర్మాణం కూడా పూర్తి చేశారు. డ్రైనేజీల నిర్మాణం పట్ల స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మంచినీటి చెరువులపై దృష్టి పెట్టి నీటి సమస్య లేకుండా చూసుకున్నారని పంచాయతీరాజ్ శాఖ మంత్రి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చొరవతో పలు సమస్యలు పరిష్కారం అవుతున్నాయని చెప్పారు. ఉద్యోగ మేళా నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించారు. మోదుగకుంటలో రైతు భరోసా కేంద్రం నిర్మించారు. ప్రజలకు బలుసులమ్మ తల్లి ఆశీస్సులుండాలని అమ్మవారి జాతర ఘనంగా జరపాలని భావిస్తున్నారు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలందరికీ నా నమస్కారం అండి. ఇవాళ ఒక మంచి విషయాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఇవాళ నేను మాట్లాడడానికి Prime9 ఛానల్కి వచ్చాను.
తాడేపల్లిగూడెం శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారు గెలిచిన తర్వాత ఈ 8-9 మాసాల్లో నా సొంత గ్రామం పెంటపాడు గ్రామంలో, పెంటపాడు పుట్టిన దగ్గర నుంచి ఒక డ్రైన్ అనేది లేదు బీసీఎస్సీ కాలనీ కోనగారపేటలో. ఆ ప్లేసుల్లో ఇప్పటికొచ్చి దాదాపు ఈ 8 నెలల్లో నెలకి ఒక డ్రైన్ చొప్పున ప్రతి వీధుల్లో కూడా కిలోమీటర్న్నర డ్రైన్లు శాంక్షన్ చేయడమే కాకుండా పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ వీధి ప్రజలు, మా పెంటపాడు ప్రజలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు బీసీఎస్సీ కాలనీలో నిలబడడానికి కూడా ఆస్కారం ఉండేది కాదు. మోకాళ్ళ లోతుల్లో డ్రైనేజ్ రావడమే కాకుండా అత్యంత వాసనతో కూడిన ఇల్లు ఇంటి వాకిళ్ళతో ఉండేవారు. కానీ ఈ రోజున రేపు వచ్చే వర్షాకాలానికి అంతా శుభ్రంగా డ్రైనేజ్ వేయించడం మేము శ్రీనివాస్ గారికి చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే కాకుండా సీసీ రోడ్లు, అలాగే కాకుండా మంచినీటి చెరువుల్ని చాలా దృష్టి పెట్టి మంచినీటి ప్రజలకి మంచినీటి ఎద్దడి లేకుండా చేయడం అనేది శ్రీనివాస్ గారికే చెల్లింది. మేము చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత, పంచాయతీ శాఖ మంత్రి కళ్యాణ్ గారు అయిన తర్వాత, మా శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత అత్యంత తక్కువ కాలంలోనే తాడేపల్లిగూడెం నియోజకవర్గం అంతా చాలా స్పీడ్గా అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ చూసినా కన్స్ట్రక్షన్స్, ఇల్లులు కట్టుకోవడం, చాలా సంతోషంగా ఉండడం కూడా జనాలు ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. ఈ విషయానికి నేను తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి, మా శ్రీనివాస్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much.
అసలు అక్కడి ప్రజలు ఏం చెప్పారో విన్నాం కదా. మరి ప్రజలు చెప్పిన సమస్యలపై ఎమ్మెల్యే గారు స్పందించారా? మా కరెస్పాండెంట్ ప్రసాద్ ఆల్రెడీ ఎమ్మెల్యే గారిని మీట్ అయ్యారు. అసలు ఆయన ఏం చెప్పారో ఆయన మాటల్లో విందాం.
2024 ఎన్నికల ప్రసారంలో ఇటు తాడేపల్లిగూడెం నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాసరావు గారు ఎన్నికల ప్రసారానికి వెళ్ళినప్పుడు ఇటు నియోజకవర్గంలో అనేక సమస్యలు ఆయన దృష్టికి వచ్చినాయి. అవి ఏమొచ్చినాయి అనేది ఆయన్ని అడిగే తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ 2024 ఎన్నికల ప్రసారంలో మీరు కూటమి అభ్యర్థిగా ఇక్కడ నిలబడ్డారు. ఇప్పుడు నియోజకవర్గంలో మీరు ప్రసారానికి వెళ్ళినప్పుడు అక్కడ సమస్యలు ఏ విధంగా గుర్తించారు? అలాగే ప్రజలు కూడా మీ దృష్టికి ఏమి తీసుకొచ్చారు?
ముందుగా అందరికీ నమస్కారం. గత ఎలక్షన్లో నేను పాదయాత్ర చేశాను, దాదాపు 600 కిలోమీటర్లు. ఆ గ్రామాల్లో ఎక్కడా కూడా మంచినీరు లేదు, అన్నీ పసరెక్కిపోయి ఉన్నాయి. ఫిల్టర్ బెడ్లు ఎక్కడా కూడా క్లీన్ చేయలేదు. చాలా చోట్ల మైక్రో ఫిల్టర్లు వేయించడం జరిగింది. మనం వచ్చిన తర్వాత ఆ నీళ్ళన్నీ మార్పిచ్చి మళ్ళీ కొత్త నీళ్ళు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఏ విలేజ్కి వెళ్ళడానికి కూడా రోడ్లు లేవు, అన్ని చోట్ల కూడా రోడ్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు తాడేపూడి మెయిన్ రోడ్డే లేదు. ఆ మెయిన్ రోడ్డుకి మన సీఎం గారు సీఎం గారితో శాంక్షన్ 7 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించడం జరిగింది వై జంక్షన్ దాకా. అదేవిధంగా ముత్యాలమూడి దాకా 2.5 కోట్లు శాంక్షన్ చేయించడం జరిగింది. త్వరలో ఈ వేసవకాలం లోపల ఈ పని కూడా అయిపోద్ది. అదేవిధంగా ప్రతి విలేజ్లో ఇప్పుడు దాదాపు 10 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసాం. అదేవిధంగా తాడేపల్లి పట్టణంలో కూడా 15 కోట్ల రూపాయలతో ఈ ఆర్అండ్బి రోడ్లు కాకుండా మున్సిపాలిటీ నుంచి 10 కోట్ల రూపాయలతో కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఎస్ఎస్ ట్యాంక్ ఆ రోజు ప్రజలు మాట ఇచ్చాం, ఆ ఎస్ఎస్ ట్యాంక్ను పూర్తి చేస్తూ ఉన్నాం. 2014 నుంచి 19 వరకు మేము ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు నేను మాణిక్యాలరావుగా చేసామో అవన్నీ కూడా 5 సంవత్సరాల్లో ఇండోర్ స్టేడియం కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, అదేవిధంగా క్రికెట్ స్టేడియం కానీ కట్టాలన్న ఆలోచనతో ప్రైవేట్ భాగస్వామ్యంతో, అంటే అందరూ ప్రజల సహకారంతో ఆ ఇండోర్ స్టేడియం కూడా 1,35,00,000 పూర్తి చేస్తూ ఉన్నాం. తొందరలో అది ఓపెన్ అవుద్ది. తర్వాత స్విమ్మింగ్ పూల్ చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజల సహకారంతో జరుగుతున్న అభివృద్ధి పనులు. గవర్నమెంట్ నుంచి డబ్బులు కాకుండా గవర్నమెంట్ నుంచి వచ్చేటప్పుడు దాదాపుగా మనం 30-40 కోట్ల రూపాయలు వర్క్ అభివృద్ధి పనులు, డ్రైన్లు కానీ, సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ చేయడం జరిగింది. ఎస్ఎస్ ట్యాంక్ దాదాపు 50 కోట్లతో ఎస్ఎస్ ట్యాంక్ని నెక్స్ట్ ఇయర్ జనానికి మంచినీళ్ళు ఇచ్చే విధంగా మనం చేస్తూ ఉన్నాం.
రానున్న కాలంలో ఇంకా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో నియోజకవర్గంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలని ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు?
ఎర్రకాలువని పూర్తిగా మొలకుండా చేయడానికి పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని, కాలువలన్నీ కూడా సిల్ట్ తీగ గడిచిన 6-7 సంవత్సరాల నుంచి అవన్నీ కూడా కాలువలన్నీ కూడా తూటు రావడం, చెత్త చెదారం కాలువలో పడేయడం, ప్లాస్టిక్ని పూర్తిగా నిర్మూలించడం, ఇవన్నీ కార్యక్రమాలు చేయదలుచుకున్నాం. అన్ని రోడ్లు వేస్తాం, అన్ని చోట్ల కూడా మంచినీటికి ఇబ్బంది లేకుండా చేస్తాం, డ్రైన్లు కడతాం. నాకు చేతనైనంత వరకు గవర్నమెంట్ డబ్బు ఉన్నంత వరకు మ్యాక్సిమం మీ కాన్స్టిట్యున్సీని నెంబర్ 1 స్థానంలో నిలబెడతాం.
తాడేపల్లిగూడెంలో ప్రధానంగా విమానాశ్రయం అనేది ఇప్పుడు స్థల సేకరణ అనేది జరుగుతుందండి.
ఆల్రెడీ శాంక్షన్ చేసే సర్వే రిపోర్ట్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత భూసేకరణ చేయవలసిన అవసరం ఉంది.
ఏదైతే 2024 ఎన్నికల ప్రచారంలో ఇటు నియోజకవర్గంలో పర్యటించినప్పుడు అనేక సమస్యలు తన దృష్టికి వచ్చినాయని, ఇప్పటికే అన్ని సమస్యలు ఇటు మంచినీటి సమస్య, అలాగే రోడ్లు మరమ్మతులు అన్నీ కూడా ఇప్పటికే చేశామని, రానున్న కాలంలో ఎర్ర కాలువ మీద దృష్టి పెట్టి దాన్ని కూడా ప్రణాళిక సిద్ధం చేసే పరిస్థితిలో ఇటు నియోజకవర్గ అభివృద్ధి పరంగా ఇప్పటికే తాడేపల్లిగూడెం ముందంజలో ఉందని అంటున్నారు స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. కెమెరామెన్ అయ్యప్పతో ప్రసాద్, Prime9 News, Tadepalligudem.
Tadepalligudem నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి పనితీరుపై అక్కడి ప్రజలిచ్చిన రేటింగ్ చూశారు కదా. మొదటిసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన Janasena పార్టీ సీనియర్ నేత బొలిశెట్టి శ్రీనివాస్ గారి పనితీరుపై Prime9 News అందించిన mlagraph. రేపు మరో నియోజకవర్గ ఎమ్మెల్యే గారి పనితీరుపై ఎమ్మెల్యే గ్రాఫ్లో మీట్ అవుదాం. Keep watching Prime9 News. నిజం ఇదే మా ఇష్టం.